కూడా గర్వించే తగ్గట్టు నేషనల్ హైవే మీద అనేక లీడర్స్ సహకారంతో అటు విష్ణుకుమార్ రాజు గారు అవ్వండి, ఇటు బాణా శ్రీను గారు అవనివ్వండి, చాలా చక్కగా సహకరించి బాలాజీ గారు ఎప్పుడైతే ఈ ప్రపోజల్ తెచ్చారో చాలా మంచిగా కాపులందరూ కూడా ఐక్యమయ్యి మా ఐక్యతను చూపించినందుకు ముందుగా వారందరినీ అభినందిస్తూ, ఇలాగే కాపు జాతి సామాజికంగా, సోషలీ, ఎకనామికలీ అండ్ పొలిటికలీ కూడా అందరూ కూడా అభివృద్ధి చె- చెందాలని కోరుకుంటున్నాను.
గారి స్టాచ్యూ ఇవాళ ఇరవై ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా మన విశాఖపట్నంలో ఆయన స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. దానికి ఇక్కడ కాపు సంఘాలు, కార్పొరేటర్ మన బాణాల శ్రీను గారు, శ్రావణి గారు, ఉషశ్రీ గారు, కాపు సంఘాలు అధ్యక్షులు అందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇలాగా ఇవాళ విగ్రహం పెట్టడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. ఇవాళ కాపులు ఒకప్పుడు కాపుల కోసం ఎంతో పోరాడారు, కాపుల కోసం ఎంతో పోరాడారు వంగవీటి రంగ గారు. ఇవాళ నిజం చెప్పాలంటే కాపులు ప్రతి రంగంలో ఉన్నారండి. ఇవాళ ప్రతి హీరో, ఇవాళ వంగవీటి రంగ గారు ఒక హీరోగానే నేను అంటాను. అలాంటిది ఇవాళ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా కాపు సంఘం నుండి రావడం, ఇవాళ అదే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో కూడా డిప్యూటీ సీఎంగా అవ్వడం, సో ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. దానికి మేము ఎంతో ఆనంద ఆనందిస్తున్నానని నేను తెలియజేస్తున్నాను మిమ్మల్ని. Thank you అండి.
మన కాపుల నాయ కాపులకి ఒక ఆదర్శ దైవం అని చెప్పి అనుకోవాలి వంగవీటి మోహన్ రంగ గారికి. ఆయన ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా మరి ఈ ప్రాంతంలో ఇలాగ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మరి బాలాజీ కానీ, వాళ్ళు కాపు సంఘం నాయకులు కానీ, మూర్తి గారు కానీ అందరూ వచ్చి చెప్పడం జరిగింది. ఇలాగే ఎమ్మెల్యే గారు కూడా మాకు ప్రోత్సాహం ఉంది వెనకాల. మరి ఎమ్మెల్యే గారు కూడా పెట్టండి పర్వాలేదు, నేను మీ వెనకాల ఉంటానని చెప్పి అన్నారు. అనగానే నేను అదే చెప్పాను, విష్ణుకుమార్ రాజు గారు మనకి ఏ విషయంలో కూడా అడ్డురారు అయినా కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేయడం మేము మంచిది, మీరు అందరూ చేయండి, మీ వెనకాల మేమందరం కూడా మా కార్పొరేటర్లు అందరూ ఉంటామని చెప్పి చేయడం జరిగింది. అతి తక్కువ టైంలో మరి ఏదైతే వాళ్ళు వారం పది రోజుల ముందు నుంచే చెప్పడం జరిగింది. మరి పది రోజుల్లో కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి బాలాజీకి బృందానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఇంకోటి చెప్పాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా ఈ కాపు జాతిలో పుట్టడం వల్ల మాకు కూడా ఈరోజు ఎంత మంచి పేరు రాగ రాగలిగింది. ఆ పేరుకి కారణమైన పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని జరుగుతుంది. మరి యాక్చువల్గా అయితే మరి విగ్రహాలు అన్నది పెట్టకూడదు, బ్యాన్ ఉంది. కానీ బ్యాన్ ఉన్నా ఏం జరిగినా దానికి సిద్ధం అన్నట్టు మీ అందరం కూడా వాళ్ళకి మీ అందరం మద్దతు ఇచ్చి ఈరోజు మరి ఈ విగ్రహం పెట్టడానికి ఈరోజు మీ అందరం కూడా ఇటు ఎమ్మెల్యే గారు, అలాగే పాప దీపిక అయినా, అల్లుడు అయినా, అలాగే మా కార్పొరేటర్లు ఉషా కానీ, అలాగే మన సోదరి ముక్కా శ్రావణి కానీ, బిఎన్ మూర్తి, అంటే బ్యాన్ ఉన్నా కూడా ఆయన విగ్రహం పెడితే మన కాపు జాతికి ఒక మేలు జరుగుతుంది, ఒక మంచి సాంప్రదాయం ముందుకెళ్తుందని తెలియజేశాం. దయచేసి ఇందులో ఏ అధికారులకో ఎవరికో యాంటీగా కాదు ఇది. దయచేసి ఆయన ఈ ప్రాంతానికి కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్కే కాదు, మొత్తం అన్నింటికి కూడా రంగా గారికి చాలా మంచి పేరు ఉంది కాబట్టి ఆయన పేరుని మా వార్డులో, ముఖ్యంగా నా వార్డులో పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే ఇప్పుడున్న ఈ ఏరియా ఉందో దీన్ని మంచి పార్క్ కింద కూడా నేను విత్ ఇన్ వన్ ఇయర్లో చేయిస్తానని చెప్పి కూడా మీకు మాట.